V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీరు బిగ్ బాస్ నుంచి సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన తర్వాత అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన క్యారెక్టర్లేనైనా ఇవి? అంటే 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 లేదు, ఒక పెద్ద సినిమాల్లో ఒక పెద్ద పెద్ద సినిమాలో విలన్గా క్యారెక్టర్ ఎక్స్పెక్ట్ చేశారా?
నాకు అసలు ఏం తెలియదు మధు.
అంటే ఇప్పుడు ఒక మీడియం రేంజ్ సినిమాలు చేసుకుంటూ వస్తున్నారు. సో
ఇక్కడ పెద్ద సినిమాల్లో ఎక్స్పెక్ట్ చేయడానికి ఏంటంటే మధు, పెద్ద సినిమాల్లో క్యారెక్టర్లు ఎక్స్పెక్ట్ చేయడానికి ఏవేవో అడ్డొస్తుంటాయేమో అని నాకు ఒక అనిపిస్తూ ఉంటుంది. నాకు అలా అనిపిస్తూ ఉంటుంది, ఏవేవో అడ్డొస్తాయేమో, మన స్టేచరా, ఈ స్టేచర్కి తగ్గట్టు సాలడేమో, ఇలాంటివన్నీ వస్తాయి. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. Wonderful actor, national award winner, అనుమానం లేదు, ఫవాద్ ఫాజిల్. ఎంత ఉంటాడు, ఎంత ఉంటాడు.
అవును,
మన వాళ్ళ క్యాలిక్యులేషన్స్ ఎలా ఉంటాయి,
ఓకే,
ఇండస్ట్రీ మొత్తం ఏమ్మా ఏంటి అలా భయపెట్టావు అని అన్నారు.
అవును, నాకు కూడా అనిపించింది దానికి తగ్గ పొటెన్షియాలిటీ ఉన్న క్యారెక్టర్ ఆ సినిమా తర్వాత అన్నా పడలేదు. అంటే మిమ్మల్ని రెండు అంటే ఇంకో కోణంలో చూపించారు మిమ్మల్ని.
పడతాయి, అది అసలు నాకు ఆ ఫీలింగ్ ఆలోచనే లేదు. ఆహా, ఇంకా
అంటే ఏదైతే తెలుగు సినీ పరిశ్రమలో కొన్ని బలమైన క్యారెక్టర్లు కావాలో అలాంటి కోణంలో చూపించారు.
ఇక్కడ ఏంటంటే మన తెలుగు సినిమాకి, మన తెలుగులో చాలా అంశాలు ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి. పాపం కథ రాసుకున్న డైరెక్టరు ఈ పాత్ర నేను కావాలనుకుంటే వద్దులేండి అనేవాళ్ళు ఉంటారు.
ఎస్,
నా సినిమాలకు కూడా ఉండొచ్చు అలాగా.
అవును,
So there is so many calculations involve అయి ఉంటాయి. సో మనకు లక్ ఉంటే అదే వస్తుంది, ఆడిపోదు అంతే.
100% వస్తాయి.
ఇక్కడ ఎవరిని తప్పటానికి లేదు. ఏంటంటే ఒక చిన్న ఏముంటుంది, ఏముందిలే అబ్బా, ఇదే అతనైతే మళ్ళీ మన భాష కాదు, మన కథ కాదు అలా అని చెప్పి వద్దని కాదు. డెఫినెట్గా అందరూ అన్ని భాషల్లో చేయాలి, అనుమానమే లేదు. చేయగలిగిన వాళ్ళు ఉన్నా కూడా ఏదో సమ్ ఈగోస్, సమ్ క్యాలిక్యులేషన్స్, లేదంటే ఈ అదృష్టం వాడికి పట్టుందో, మనకు ఆ పాత్రకి రావాల్సిన అదృష్టం లేదు, ఏదో ఒకటి ఇన్వాల్వ్ అయి ఉంటాయి అంతే. దాని గురించి ఎక్కువ ఆలోచించడం కూడా అనవసరం. హాయిగా మనకు ఉన్నాయి చేసుకుంటా పోవటమే.
కోట శ్రీనివాసరావు గారు కూడా ఇది ఎప్పుడు కంప్లైంట్ చేస్తుండేవాడు, మన తెలుగు వాళ్ళు.
కంప్లైంట్ కాదు ఇది, కంప్లైంట్ కాదు, నేనైతే కంప్లైంట్ చేయట్లా.
మీరు కంప్లైంట్ కాదు, కోట
మనం ఎవరి అదృష్టాన్ని మనం తీసేయలేం. నీకు తెలుసు, మనం మన పుష్ప విషయంలో అది నేను పొద్దున్నే వెళ్ళాలి, నన్ను అడిగారు, నేను పొద్దున్నే వెళ్ళాలి, కానీ ఆ క్యారెక్టర్ ఇంకొకళ్ళని వరించింది.
ఓకే ఓకే,
ఇది చెప్పలేము ఎక్కడ ఏ యాంగిల్లో దీనికన్నా అతను బాగుంటాడేమో అనిపి, తప్పేం కాదు అది.
ఎలా బ్రేక్ వస్తుంది చెప్పలేము.
సో అదంతా కూడా ఇంత లక్ కూడా ఉండాలి అబ్బాయి.
ఓకే.
అది
ఆ లక్ లేదంటారా మీకు?
లేకపోతే ఇవన్నీ ఇప్పుడు ఎలా చేస్తున్నాం, వస్తుంది అయ్యే వస్తాయి. అసలు ఇవన్నీ ఆలోచించకూడదు నటుడి.
ఆ! అసలు మీరు పట్టించుకోరా ఏమన్నా?
అబ్బే అస్సలు అస్సలు పట్టించుకోను నేను.
టేక్ it easy అంతా. ఆ!
నాకు అనిపించింది నేను మాట్లాడతా, పొరపాటు అని ఎవరిని ఫీల్ అయినా సారీ అంటే నేను నా ఉద్దేశం అది కాదని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాం అంతవరకే. మనకు రాలేదే అబ్బో అబ్బో ఇవన్నీ నా వల్ల కాదు.
Okay.
Go with the flow.
<laughs> Okay. అంటే అప్పటికి ఇప్పటికి సినిమా ఇండస్ట్రీ బాగా మారిపోయింది. తెలుగు సినిమా ఇండస్ట్రీ మారలేదా?
ఏం మారలా, ఏమి మారలా, అన్నీ అబద్ధాలు, ఇవన్నీ
ఆ! ఓకే.
మార్పే లేదు.
అంటే అంటే cinema Telugu cinema market స్థాయి పెరిగింది.
cinema టెక్నాలజీ మారింది, మార్కెట్ మారింది అంతే తప్ప సినిమా
ఆ! ఇవి కూడా మారిపోయినాయి కదన్నా, రెమ్యునేషన్లు, బడ్జెట్లు అన్నీ మారిపోయినాయి కదా!
ఏం మారలా.
ఆ!
బంగారం చిన్నప్పుడు ఎంత ఉంది అబ్బాయి,
<laughs> 6,000 ఉంది. నా పెళ్ళప్పుడు 6,000 ఉంది.
ఇప్పుడు ఎంత ఉంది? ఇప్పుడు ఎంత ఉంది?
1,35,000 ఉంది ఈరోజు.
ఏ బంగారం ఎందుకు మారింది?
<laughs> అదే.
మార్పు అనేది ప్రతి అంశంలో ఉంటానే ఉంటుంది అబ్బాయి. నేను వచ్చినప్పుడు ఏసీఎస్ ముందు ఫిలిం నగర్లో గజం 2000 రూపాయలు, 3 లక్షలు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా ఉంటుందంటే నేను చిన్నప్పుడు రూపాయిన్నరకి ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు నేల టికెట్ రూపాయి, ఇప్పుడు ఎందుకు 50 రూపాయలు అంటారంటే, అది చిన్నప్పుడు.
హ్మ్. <chuckles>
అప్పుడు మీ నాన్న ఉద్యోగం 300 రూపాయలు శాలరీ, ఇప్పుడు మీ నాన్నకు 12,000.
హ్మ్.
ప్రతిదీ మారుతా పోతుంటుంది. కానీ సినిమా టికెట్ల విషయానికి వచ్చేసరికి మాత్రం మందే తప్పు, ఆడియన్స్దే తప్పు లేదు.
హ్మ్.
ఆ రీజనబుల్ 100-150 రూపాయలు ఎవరు కాదంటారు.
యెస్.
ఈ పెంచితేనే వాళ్ళకి ప్రాబ్లం అయిపోతుంటుంది.
హ్మ్. అంటే మీరు అంటే సినిమా ఇండస్ట్రీ కొంచెం గ్యాప్ ఇచ్చారు కదన్నా, ఈ గ్యాప్లో మీరు రియల్ ఎస్టేట్ బాగా చేసేవాళ్ళంట కదా?
రియల్ ఎస్టేట్ బాగున్నప్పుడు చేసిన, బాగాలేనప్పుడు చేసిన, ఎప్పుడు అదే నాకు అన్నం పెట్టింది, అదే నాకు అన్నం పెట్టింది.
ఆ! హ్మ్.
లేకపోతే నేను నా ఫ్యామిలీ నన్ను వదిలేసిపోయేవాళ్ళు.
అయ్యా!
మరి అంతే కదా.
అదా! <laughs> ఆ!
అది లేకపోతే అలానే ఓ పెద్ద పొడి చేసి పెద్ద సామ్రాజ్యం క్రియేట్ చేయలేం మనం.
హ్మ్.
ఏ బతుకు తెరువుకి చేసుకుంటా భయం, అంత ఇంత సాతిచ్చింది, నడిపించాం.
హ్మ్.
మళ్ళీ సినిమాలు వచ్చినాయి, సరే అదే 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 అయిపోయింది. ఆ వ్యాపారం అవన్నీ ఉంటాయి అంతే.
హ్మ్. ఏంటంటే అంటే మాస్టర్ సినిమా దగ్గర నుంచి మీ జర్నీ కొనసాగుతుంది. ఇప్పటికీ అలాగే ఉన్నారు, అదే ఫిజిక్ మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పటికీ హీరోలు కావాల్సిన ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు మీకు. <laughs> ఏంటి అసలు? ఆ?
అంటే ఆర్టిస్టులు అందరూ ఇలాగే ఉంటారేమో, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఏజ్ గురించి దాని గురించి ఆలోచించరు. ఎంతసేపు ఫిజిక్ కంట్రోల్, అందంగా కనపడాలి, స్క్రీన్ మీద బాగా కనపడాలి, ఇదంతా కూడా సైకలాజికల్గా కూడా వర్కౌట్ అవుద్దేమో అనిపిస్తుంది. See, it is all about nature.
మనమంతా ప్రకృతిలో భాగం. నువ్వు ఎలా ఆలోచిస్తావో, నేను అందుకే చాలామంది చెబుతుంటా, ఒరే వద్దురా ఎవడి మీద వాడు దుర్మార్గుడు, వాడు దుష్టుడు ఇలా మాట్లాడు, ఒరే వద్దురా ఆర్గాన్స్ దెబ్బతింటారా లోపల, నువ్వు ఎలా ఉంటావో లోపల ఆర్గాన్స్ అవన్నీ కూడా సఫర్ అవుతావు అని చెప్పేది. అందుకే నిజంగా నేను ఎప్పుడు కూడా చెప్పాలనుకున్న భావన గట్టిగా చెప్తాను అంతే తప్పితే నేను కుళ్ళుకొని లోపల ఏందదా ఇట్లా నేను ఎప్పుడు మాట్లాడను అలాగా. ఎందుకంటే మనము ప్రకృతిలో నుంచి వచ్చాం, ప్రకృతిలో కలిసిపోతాం కాబట్టి ప్రకృతి ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంటుంది మన మీద. సో కాబట్టి ఆర్టిస్టులు అందరూ కూడా మెజారిటీ నేను బాగుండాలి, నేను బాగుండాలి, నేను బాగా కనపడాలి, నేను వాడికన్నా బాగా కనపడాలి, వీళ్ళకన్నా నేను అది నేచర్లోకి వెళ్తుందేమో.
ఓకే.
అలాగే డిఎన్ఏ, ఫ్యామిలీ ఇవన్నీ కూడా ఉంటాయి, జీన్స్ ఇవన్నీ కొంచెం ఫేసులు, చిన్న ఫేసులు అయితే ఒక రకంగా, కొంచెం పెద్ద ఫేసులు అయితే అలాగే మన హ్యాబిట్స్ ఇవన్నీ కూడా matters end of the day.
మీ అబ్బాయి మీరు వెళ్తుంటే అన్నదమ్ములు అనుకుంటారు అంతేనా? అలాంటి కామెంట్స్ వస్తుంటాయా మామూలుగా?
అలా ఏం లేదులే, ఎందుకంటే తెలిసిపోయిందిగా నా కొడుకు అని అందరికీ, లేకపోతే తెలియకపోతే అనుకుంటారేమో ఎవరన్నా కానీ.
ఓకే. ఏంటండి ఇప్పుడు మంగపతి సినిమాలో అంత స్ట్రాంగ్ క్యారెక్టర్, సారీ కోర్టు సినిమాలో మంగపతి క్యారెక్టర్ చాలా స్ట్రాంగ్ క్యారెక్టర్.
చూసావా, సినిమా కూడా మంగపతి అయిపోయింది. చాలామంది ప్రతి వాళ్ళు ఇంటర్వ్యూలో కూడా మంగపతి సినిమాలోనే అంటున్నారు, కోర్టు సినిమాలు చాలా తక్కువ మంది అంటున్నారు.
అవును, అంత బలంగా ప్రభావం చూపింది.
క్యారెక్టర్ ఇన్ఫ్లుయెన్స్ చేసింది అది
అయితే ఆ సినిమాలో క్యారెక్టర్ చూసిన తర్వాత నెక్స్ట్ రాబోయే సినిమాలో కూడా అంటే మీరు అలాంటి క్యారెక్టర్ అంత స్ట్రాంగ్గా ఉండాలి క్యారెక్టర్ అనుకుంటారు. సో ఈ జగ్గా క్యారెక్టర్లో మరి అంత పొటెన్షియాలిటీ ఉందా?
ఉంటుంది ఉంటుంది. అంటే ఆడియన్స్ అలానే ఉంటే యాక్సెప్ట్ చేయరు, అలానే ఉంటే చూసాం కదా.
అవును
ఇంకో వేరియేషను, ఇంకొక కొత్త క్యారెక్టర్ కనపడుద్ది శివాజీలో, ఇంకో కొత్త అవతారం కనపడుతుంది, కొత్త కొత్త ఎమోషన్, అంటే చూడని ఎమోషన్లు కనిపిస్తాయి ఈ సినిమాలో, ఇంతకుముందు చూడని ఎమోషన్లు ఈ సినిమాలో కనిపిస్తాయి. అలాగైతే మంగపతిలో, సారీ అది కోర్టులో మంగపతి క్యారెక్టర్ని ఎవరూ ఊహించుకోలేదు కదా, డిఫరెంట్ షేడ్ అది శివాజీ కెరీర్లో.
అవును.
అలాగే ఈ సినిమాలో కూడా ఎవరో చూడని ఇంకొక శివాజీ కనిపిస్తాడు.
అంటే ఆ మంగపతి క్యారెక్టర్ని కొంతమంది సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది తిట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
తిట్టుకునే వాళ్ళు చాలా లెస్ పర్సంటేజ్. ఆడపిల్లలను నేను ఎప్పుడు ఇది చెప్తా, ఆడపిల్ల ఉన్న ప్రతి కుటుంబం అందులో ఒక మంగపతి ఉంటాడు. ఆడు బాబాయ్, అన్నయ్య, మామయ్య, నాన్న, బంధువుల ఎవడక్కడ ఖచ్చితంగా మంగపతి ఉంటారు. కాబట్టే అది హీరో, విలన్ రూపంలో ఉన్న ఒక హీరో వాడు, అంతే.
ఓకే. మీకు
అది తప్ప ఒప్ప ఇది వేరే మళ్ళీ డిబేట్.
అది సపరేట్.
అదంతే, ఏ ఫ్యామిలీ అయినా తన దాకా వస్తే ఎవడైనా మంగపతి, ఇది నిజం.
అవును.
మీరు బయటికి వెళ్ళినప్పుడు చిన్న ఫీడ్బ్యాక్ ఎలా ఉందన్న దాని మీద? అంటే ఏదన్నా
మెజారిటీ హీరోయిక్గానే చూశారండి, అబద్ధం ఎందుకు చెప్పాలి. మెజారిటీ తల్లిదండ్రులు హీరోయిక్గానే చూశారు నన్ను. కానీ పాత్ర నడిచిన విధానం తప్పు, అది అగేన్స్ట్ కాన్స్టిట్యూషన్, అగేన్స్ట్ లా.
ఓకే. దానికి అంటే ఈ క్యారెక్టర్కి, మంగపతి క్యారెక్టర్కి, జగ్గ క్యారెక్టర్కి ఎక్కడైనా పోలికుందా?
ఉండదు, ఉండదు, అసలు సంబంధం లేదు, సంబంధం లేదు.
ఉండదు.
కానీ రెబల్, మొండోడు, మూర్ఖుడు, ఒక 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 భావోద్వేగంలో ఉంటాడు ఎప్పుడు మనిషి, రకరకాల ఉద్వేగాలతో ఉంటాడు.
ఓకే.
అసలు దానికి దీనికి సంబంధమే లేదు.
ఏంటి జగ్గా లక్ష్యం ఏంటి అసలు ఈ సినిమాలో? ఆయన ఏం అంటే ఒక విషయాన్ని బలంగా చెప్పాలనుకుంటే దండోరా ఇది. సో ఏ విషయాన్ని బలంగా చెప్పాలనుకుంటాడు జగ్గా అసలు?
జగ్గా క్యారెక్టర్ గురించి ఏం చెప్పినా కథ రివీల్ చేయాల్సి వస్తుంది నేను బేసిక్గా.
ఓకే.
సో తనలో రకరకాల ఎమోషన్స్తో నడుస్తుండే ఒక పాత్ర అది. ఆ పాత్ర చుట్టూనే ఈ సినిమా అంతా తిరుగుతూ ఉంటుంది. ఈ సినిమాలో ఈ పాత్ర అనేది గుండెకాయ లాంటిది.
ఓకే. అంటే పాజిటివ్గా ఉంటుందా క్యారెక్టర్?
ఏమో తెలీదు, తెలీదు, అంతే తెలీదు.
అది కూడా సినిమా చూసి తెలుసుకోవాలి. ఓకే. అంటే ఎన్ని క్యారెక్టర్స్ అంటే
కానీ నా పాత్ర ఇంట్రడక్షన్ చూస్తే మాత్రం మళ్ళీ స్టార్ట్ చేశాడ్రా అని అయితే అనుకుంటారు.
ఓకే. అంటే కొన్ని ఫిలసాఫికల్ డైలాగ్స్ కొన్ని ఉంటాయి. అరే నువ్వు ఎక్కడికి పోయినా మళ్ళీ నేను ఇక్కడికే తీసుకురావాలరా,
సస్తే ఏడికే తేవాలి, నువ్వు చస్తే ఏడికే తేవాలి.
ఇలాంటి డైలాగ్స్ ఉన్నాయి సినిమాలో, మీ క్యారెక్టర్ ద్వారా చెప్తున్నారు.
ఇంకా ఇంకా బరువైనవి ఉన్నాయి, ఇంకా బరువైనవి ఉంటాయి డైలాగులు, ఇంకా బలంగా ఉంటాయి డైలాగులు.
అంటే ఆ డైలాగులు కథలో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పటానికైనా, లేకపోతే క్యారెక్టరైజేషన్ ఎలివేట్ అవుతుందా ఆ క్యారెక్టర్?
అంటే సందర్భాన్ని బట్టి కోపం వస్తుంది, అది కరెక్టే కదా అనిపిస్తుంది, ఆలోచింపచేస్తుంది. వీడు మంచోడే అనుకుంటాలే, అమ్మో వీడెవడరా బాబు, ఇలాంటివన్నీ వస్తుంటాయి.
ఓకే. అంటే అసలు ఈ సినిమా ఏ జానర్ అని అంటే
లవ్ స్టోరీ గురు,
ఇన్ని క్యారెక్టరైజేషన్స్ ఉన్నాయి సినిమాలో.
Love story, Love story చుట్టూనే తిరుగుతుంది సినిమా.
okay.
ఈ లవ్ స్టోరీ వీడి చుట్టూ తిరుగుతుంటుంది.
ఓకే. అంటే కుల వివక్షేనా?
అబే ఏ సినిమాలో కుల వివక్ష లేదు చెప్పు నాకు. ఏ లవ్ స్టోరీ, ఏ సినిమాలో కులమేం లేదు.
ప్రతి సినిమాలో ప్రతి లవ్
మనోడు కాదు వాడు వేరేవాడు, ఈ రెండు డైరెక్ట్ కులాలు అనలేరు కాబట్టి ఇది మాట్లాడతారు.
అది ఉంది,
అంటే సమాజంలో కుల వివక్ష అనేది ఇంకా కొనసాగుతుంది.
అసలు ఎప్పటికీ ఉంటుంది, అసలు అవి పోవు.
అసమానతలు, కుల వివక్ష అయిపోవు. అంటే ఇలాంటి సినిమాల ద్వారా
వీటిని పోషించేది పొలిటీషియన్స్, డబ్బున్నోడు, వీళ్ళిద్దరే పోషిస్తారు.
ఓకే.
బలంగా యూరియా, బలం మందు, 28 28 పొటాష్ ఇలాంటివన్నీ వేసి పెంచుతారు వాటిని.
ఓకే. అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు నిజంగా మీరు అన్నట్టు పోషించవచ్చు, కానీ ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వ పథకాలు కానీ, ఈ రాజకీయ నాయకులు కానీ, వాళ్ళు ఎమ్మెల్యేగా ఎంపీలుగా నిలబడటం కానీ, ఈ కులాలకు తగ్గట్టుగా రిజర్వేషన్స్ ఉంటాయి కదన్న వాళ్ళకు.
అదే చెప్తున్నా కదా,
నీకు ప్రైవేట్ సెక్టార్లోనే ఒకే వ్యవస్థ, ఒకే కులము ఆధిపత్యం కొనసాగుతుంటుంది నాకు తెలిసినంత వరకు.
అదే చెప్తున్నా కదా నేను. ఇది పోదు, ఇది పోదు, ఇది ఉంటుంది, ఇది ఎప్పుడు బతికే ఉంటుంది. ఇది లేకపోతే ఈ దేశం ఎప్పుడో చైనా దాటి ఎప్పుడో ఎంత ఎక్కడికో వెళ్ళిపోయింది అమెరికా. ఎందుకంటే ఇక్కడ ఉన్న తెలివితేటలు, ఇక్కడ ఉన్నటువంటి వనరులు, ఇక్కడ కష్టపడే తత్వం ప్రపంచంలో మరే దేశంలోనూ ఉండదు, ఎవరికీ ఉండదు.
ఓకే.
అలాంటి వాళ్ళని, కష్టపడేటటువంటి సమాజాన్ని, వాళ్ళని సోమరిపోతుల్లాగా పథకాల రూపంలో వాళ్ళని, పథకాలంటే కొంతకాలం ఇస్తారు, ప్రతి ఎలక్షన్ పథకాల సమాహారం అయిపోతే ఇంకా దేశం అక్కడే ఉంటుంది, ఎక్కడా పోద్ది.
ఓకే.
అలా ఉన్న దేశం కూడా ఇప్పటికి కూడా పోటీ పడతా ఉంది ప్రపంచంతో. అంటే చాలా గొప్ప దేశం ఇది, చాలా గొప్ప ప్రజలు. కానీ ఈ దేశానికి ఇప్పటికి కూడా నాయకత్వ లోపం ఉంది, ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే ఈ కుల వ్యవస్థ మారినంతకాలం ఈ లోపం ఎప్పుడూ ఉంటుంది.
అంటే దీనికి పరిష్కారం అంటూ ఏం లేదు. ఇలాంటి సినిమాల ద్వారా ఏమైనా మార్పు వస్తుందంటారా?
ప్రకృతే మారుస్తుంది, ఎవ్రీథింగ్ ప్రకృతి చేంజ్ చేస్తుంది, అనుమానమే లేదు.
ఓకే. సినిమా అనేది చాలా బలమైన మీడియా కదండి. అంటే ఒక్కొక్క ఇప్పుడు ఈ సినిమా ద్వారా సమాజానికి అంటే ఏదైనా ఒక రకమైన ఒక సోషల్ అవేర్నెస్ తీసుకురావడానికి కానీ, ఒక సందేశం ఇవ్వటం కానీ, అలాంటిది ఏమైనా చేస్తున్నా
ఆలోచింపజేస్తుంది, ఆలోచింపజేస్తుంది.
అంతే తప్ప పరిష్కారం అనేది ఏముండదు.
పరిష్కారం ఎవడూ ఇవ్వలేడు గురు. ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్యకి సంబంధించిన వాళ్ళ వ్యక్తిగతం నుంచి చూస్తే ఒక రకంగా ఉంటుంది, జనరలైజ్గా చూసే మనలాంటి వాళ్ళ పర్సెప్షన్ ఇంకో రకంగా ఉంటుంది.
ఓకే.
పరిష్కారాలు ఎవరు చూపించలేరు గురు, కాలమే సమాధానం అన్నిటికీ.
ఫస్ట్ కమర్షియల్ సినిమానా?
100%.
అంటే ఒక లవ్ స్టోరీ ఉంది, అంటే రూటెడ్ లవ్ స్టోరీయా ఇది? అంటే జనరల్గా మీరు స్టార్ట్ చేసిన తర్వాత 90s biopic తర్వాత నెక్స్ట్ మంగపతి క్యారెక్టర్ కానీ ఈ క్యారెక్టర్ అంటే మీరు ఎక్కువ ఒక రియాలిటీకి దగ్గర ఉన్న నేటివిటీ స్టోరీని ఎక్కువ సెలెక్ట్ చేసుకుంటున్నాం.
అలా ఏం లేదు, కథ విన్నప్పుడు బాగుంది అనిపిస్తే చేస్తున్నా, అలా ఏం లేదు. ఇలాంటి కథలు ఎంచుకోవాలి అలా ఏం లేదు. కాంటెంపరీ స్టోరీస్ వస్తున్నాయి, అదొకటి ఒప్పుకున్నాను ఒక కథ ఈ మధ్యకాలంలో. అలాగే ఒక ఫ్యామిలీ స్టోరీ ఒకటి ఒప్పుకున్నాను. అదైతే నీకు అసలు అది ఎప్పుడు సెట్స్కి వస్తా అని చూస్తున్నాను ఆ కథ. సో మంచి మంచి పాత్రలు వస్తున్నాయి మధు.
Okay.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.